రైల్వే గేట్ వద్ద బైఠాయింపు, 4 గంటల పాటు ధర్నా. నిలిచిన గూడ్స్ ధర 200 పెంపుతో శాంతించిన రైతులు. భరోసా కోసం కరీంనగర్ జిల్లాలో దీక్ష. గిట్టుబాటు కోరితే చేయెత్తిన కాంగ్రెస్ నేత. పల్లికి మద్దతు ధర కోసం మహబూబ్ నగర్ లోని బోయపల్లి రైల్వే గేట్ వద్ద బైఠాయించి నిరసన తెలుపుతున్న రైతులు. ఏంటి అంటే ఇక్కడ గరిష్టంగా క్వింటాలకు 6,190 రూపాయలు ఉండేయండి. అది కనిష్టంగా 3,300 ధర నిర్ణయించను. సో ఒక్కసారిగా ధరలు పెంచడం, ఒక్కసారిగా ధరలు తగ్గించడం అని పెంచితే ఇక్కడ లాభపడేది కూడా దళారియే, తగ్గించినా లాభపడేది దళారియే. సో దళారీ వ్యవస్థ వల్ల పూర్తి స్థాయిలో రైతులు ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటు రైతులు అనేక రకాలుగా కూడా కష్ట నష్టాలకు వచ్చి మేము ఇంతకాలం పండిస్తే మాకు ఇంత నష్టం చేస్తారా అంటూ ధర్నాకు దిగులు. రైతులు ధర్నా దిగితే ఎట్లుంటుందో తెలుసు కదా. నల్ల చట్టాల మీద పోరాటం చేసి ఢిల్లీ సరిహద్దులలో సంవత్సరం పాటు తిని తినక ఎలాంటి ప్రాణాన్నైనా తెగించి పోరాటం చేసిన అనేక మంది రైతులను చూస్తాం. అలాంటి రైతులే నా తెలంగాణ ప్రాంత బిడ్డలు. వీళ్ళు దేనికి వనకరు, దేనికి భయపడరు, నిత్యం సృష్టితోనే వీళ్ళు పోరాటం చేస్తారు. అలాంటిది 5 ఏళ్ళ నుండే ప్రభుత్వాల కోసం వీళ్ళు భయపడతారా? రైతులంటే ఎవరు? భూతల్లి పుత్రులు. అలాంటి వాళ్ళు వీళ్ళు భయపడతారా? సో మొత్తానికి దిగువచ్చి ఇక అన్ని రకాలుగా కూడా శాంతించే ప్రయత్నం చేసిళ్ళు. దానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఇక దాంతో పాటు పొంగులేటికి బుద్ధి చెప్తాం, బాధ్యతాయుత హోదాలో ఉండి కలెక్టర్పై అనుచిత వ్యాఖ్యల, మీ స్వార్థ రాజకీయాలు ప్రభుత్వ ఉద్యోగుల్ని బలి చేస్తారా? మంత్రి మాటలను వెనక్కి తీసుకోవాలి, లేదంటే మా మద్దతు ఉండదు, పునరావృతమైతే తీవ్ర పరిణామాలు, ఉద్యోగుల జేఏసీ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి ఉందనే అదైనా కావచ్చు, లేదా ఆర్థికంగా ఉన్నాననే, లేకపోతే నాకు అంతా తెలుసనే ఏదైనా కావచ్చు. మన భాషలో ఇంకా పదాలను పొడిగిస్తే చాలా ఉంటాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక కలెక్టర్కు అసభ్య పదజాలంతో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, సివిల్స్ చదవచ్చి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సేవ చేద్దామని ఒక మంచి సదుద్దేశంతో వచ్చి అందులో ఆడబిడ్డను పట్టుకొని కలెక్టర్ మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే షేమ్లెస్ అనిపిస్తుంది. ఈ ప్రభుత్వాన్ని చూస్తే ఇజ్జత అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంత్రి నలుగురికి ఆదర్శంగా ఉండి నలుగురికి మార్గదర్శిగా ఉండాల్సిన మంత్రి ఈ విధంగా మాట్లాడిందంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందండి? అది పరిస్థితి. ఇక దాంతో పాటుగా మరో అంశం, నాన్ వెజ్ కి గుడ్ బై, సంపన్న కుటుంబాలు ఆ వైపే మొగ్గు, ఆరోగ్య ప్రయోజనాల కోసం.